కోయిలా కోయిలా తీయ తీయగా పాడవే, నీ పాటతో ట్రైనింగు చూడవే. గలగల సవ్వడితో పారే జీవనదులు, కిలకిల నవ్వులతో ఎగిరే పక్షులు, ప్రకృతికే అందమంట కోయిలా, నీ పాట ఓలె మధురమంట కోయిలా. కోయిలా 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 తీయ తీయగా పాడవే, నీ పాటతో ట్రైనింగు చూడవే. జ్ఞానము బోధించి పెరిగే వృక్షాలు, పాడి పంటలతో మెరిసే పల్లెలు. జ్ఞానము బోధించి పెరిగే వృక్షాలు, పాడి పంటలతో మెరిసే పల్లెలు, ప్రకృతికే అందమంట కోయిలా, నీ పాట ఓలె మధురమంట కోయిలా. కోయిలా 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 తీయ తీయగా పాడవే, నీ పాటతో టీచర్స్ను చూడవే. మనిషి మనిషిని మనిషిగా చూడమని, స్వార్థము విడనాడి చల్లగా బ్రతకమని. మనిషి మనిషిని మనిషిగా చూడమని, స్వార్థము విడనాడి చల్లగా బ్రతకమని. మాట్లాడని ఆ ప్రకృతి తెలిపెను, ఈ పాటే తన మాటగా పలికెను. మాట్లాడని ఆ ప్రకృతి తెలిపెను, ఈ పాటే తన మాటగా పలికెను. కోయిలా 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 తీయ తీయగా పాడవే, నీ పాటతో ట్రైనింగు చూడవే. నీ పాటతో టీచర్స్ను చూడవే, నీ పాటతో హిందీ ఉపాధ్యాయులను చూడవే.